నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తి. మీరు చూస్తున్నారు అగ్రిగురు యూట్యూబ్ ఛానల్. మరి చూస్తున్నారు కదండి, ఇది వచ్చి మన పచ్చరటి తోట జీ నైన్ వెరైటీ. మనము అధిక సాంద్రత పద్ధతిలో మనము రెండు ఎకరాల భూమిలో మూడు వేల రెండు వందల మొక్కలను అయితే పెట్టడం జరిగింది. మనకు గెల యొక్క సైజు కూడా మీరైతే చూసుకున్నట్టయితే ఎక్కడా మనకు ముప్పై కిలోలకి తక్కువ అయితే గెల అయితే రాలేదండి. ముప్పై నుండి యాభై కిలోల వరకు మనకైతే అరటి గెలల యొక్క సైజు అయితే రావడం జరిగింది. ఇవాళ అయితే మనము అరటి గెలలు అయితే కొడుతున్నాం అనమాట. దాన్ని తగినటువంటి యూనిఫామ్ ఇది. అరటి పండించే ప్రతి రైతు దగ్గర ఇటువంటి యూనిఫామ్ అయితే ఉంటుంది. మరి వీడియోలోకి చూద్దాము అరటి గెలలు ఎలా కొడతాము, ఎలా ప్యాక్ చేసుకుంటారని చెప్పి ఈ వీడియోలో మీకు చూపించడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. మరి మనం వేసినటువంటి ఈ జీ నైన్ హై డెన్సిటీ పద్ధతిలో వేసిన అరటి మనకు ఎగ్జాక్ట్గా పదకొండవ నెలకి కాయ అనేది హార్వెస్టింగ్ అనేది స్టార్ట్ అయిందండి. పన్నెండవ నెలకి అంటే సంవత్సరం కంప్లీట్ అయ్యేటప్పటికి కంప్లీట్గా క్రాప్ అనేది కట్ అయిపోతుంది. మరి మనము సెకండ్ ప్లాంట్ వదులుకోవడము వదులుకోకపోవడం అనేది రైతు పైన అయితే ఆధారపడి ఉంటుంది. మనం కూడా వదలాలా వదలొద్దా అని చెప్పే సందేహంలో ఉన్నామన్నమాట. మరి ప్రజెంట్ చూసుకున్నట్టయితే డబల్స్ పద్ధతిలో వేసినప్పటికీ హై డెన్సిటీ పద్ధతిలో మొక్కలు ఉన్నప్పటికీ మనకైతే ఈల్డింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. అందులోనూ ఈ పంట మనకు రెండు సంవత్సరం రెండు నెలలు గ్రోత్ అనేది ఆగిపోయింది. ఎందుకంటే పూర్తిగా వర్షం పడి ఈ ప్లాట్ అంతా వాటర్తో నిలిచిపోయి గ్రోత్ ఆగిపోయింది. మరి మనము రైతు పరంగా ఎక్కువ మెయింటెనెన్స్ ఇవ్వడం ద్వారా మనకు మరీ క్రాప్ అనేది రికవర్ అయింది. ఈ జూన్ జూలై నెలలో మాకు ఇక్కడ విపరీతంగా పడమటి గాలులు అని వస్తాయండి. ఈ పడమటి గాలుల వల్ల ఎక్కువగా మనకు ఆకులు అనేవి రాసుకొని లైట్గా సిగటోక కూడా రావడం జరిగింది. అందుకని త్వర త్వరగా మనం అయితే కాయనైతే హార్వెస్ట్ చేసేసేదానికైతే ట్రై చేస్తున్నాము. ఈ అరటి జీ నైన్ రకంలో మనకు సిగటోక అంటే ఆకుమచ్చ తెగులు అనే ప్రాబ్లం ఎక్కువ వస్తుంది. దీన్ని మ్యాక్సిమం మనమైతే కంట్రోల్ చేయలేము. వీలైనంత త్వరగా పంటని మనము హార్వెస్ట్ చేసేసుకుంటే సేఫ్ జోన్లో అయితే ఉంటాము. లేదంటే కాయలు మనకు సైజు రాకముందే పక్వానికి అయితే రావడం జరుగుతుంది. ఇది ఒక ప్రాబ్లం అయితే ఉంటుందండి.
వాటెవర్ మనము పంటనైతే సక్సెస్ఫుల్గా అయితే తీసుకోవడం జరిగింది. మనం అనుకున్నంత దిగుబడి అయితే రావడం జరిగింది. మార్కెట్ ప్రైస్ కూడా ప్రస్తుతం రైతుకి పద్నాలుగు రూపాయలు అయితే మా రైల్వే కోడూరు ప్రాంతంలో అయితే వెళ్తుందండి. బయట బయట ప్రాంతాల్లో మనకు పదహైదు నుండి ఇరవై రూపాయల వరకు వెళ్తుందని రైతుల ద్వారా మనకైతే సమాచారం ఉంది. కాకపోతే మనకు రైల్వే కోడూరు ప్రాంతంలో పద్నాలుగు పదహైదు టాప్ వేస్తున్నారు, అంతకు మించి ప్రైస్ అయితే వెళ్ళట్లేదు. మరి పద్నాలుగు పదహైదులో కూడా రైతుకైతే మనకు కాయ కొట్టిన దానికి, మోసుకుని వచ్చి పొలం బయట పెట్టిన దానికి కూడా టన్నుకు ఆరు వందల రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. సొంత మనసులో మనమే ఉన్నాం కాబట్టి, మనం పని చేయగలిగే స్థితిలో ఉన్నాం కాబట్టి మనమే కాయనైతే కొట్టి పొలం బయట అయితే పెడుతున్నాము. మరి మన పంట ఎలా వచ్చింది, మీకు ప్రజెంట్ మీ ప్రాంతంలో జీ నైన్ అరటికి రేట్ ఎంత పడుతుందని చెప్పి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయగలరు. అలానే ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన వీడియోస్ కోసం నన్ను సపోర్ట్ చేయడానికి మన అగ్రిగురు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ఆన్ చేసుకోండి.